విశాఖ మధురవాడ చంద్రపాలెం హైస్కూల్ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి జై భారత్ పార్టీ భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇల్లపిల్లి అనిల్ ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుడు జె.డి లక్ష్మీనారాయణ సంతకాల సేకరణ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ చంద్రంపాలెం హైస్కూల్లో 3500 మంది విద్యార్థులకు రోడ్డు దాటడానికి ఇబ్బంది కలుగుతుందని త్వరగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలన్నారు. 60 రోజుల్లో నిర్మాణం చేపడతామని నెల అవుతున్న శంకుస్థాపనకే పరిమితం అయ్యారు. సంతకాల సేకరణతో జీవీఎంసీకి కార్పొరేటర్ని అడుగుతున్నామన్నారు. మా పార్టీ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క మేనిఫెస్టోను విడుదల చేస్తాం. ప్రతి నియోజకవర్గానికి 100 కోట్ల నిధులు ఇస్తామని 5 సంవత్సరాలకి 500 కోట్లు విడుదల చేస్తామని అన్నారు. నిధులను ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేకుండా ప్రజా కమిటీల ద్వారా వాటి ఖర్చు చేస్తాం. జై భారత్ కమిటీ అధికారంలోకి వస్తే 2029లో ప్రచారంలో ఎటువంటి ప్రచారం కాని పోస్టర్స్ ని సభలను ఏర్పాటు చేయం. గతంలో మాకు 25 సీట్లు ఇస్తే మెడలు వంచుతాం. ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తామన్నారు. బడ్జెట్ సమావేశంలో బిల్ పాస్ కాకుండా చూడండి. ప్రత్యేక హోదా ఇస్తేనే సపోర్ట్ చేస్తామని చెప్పండి. ఈసారి ఎలక్షన్లో పార్టీ కామన్ సింబల్ లేకుండా ఈవీఎం పైన అభ్యర్థి ఫోటో ఉంటుంది. ప్రత్యేక హోదా ఇవ్వటం కుదరదు అన్న బీజేపీ పాండిచ్చేరి ఎలక్షన్లో ఇస్తామని ఎలా చెప్పారని ప్రశ్నించారు. కార్యక్రమంలో జై భారత్ పార్టీ కార్యకర్తలు మరియు జేడీ అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గ మేనిఫెస్టోలు తయారు చేయాలన్నది మా ప్రగాఢమైన కోరిక. సో ఆ విధంగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కారాలు తీసుకురావాలన్నది ముఖ్యంగా జై భారత్ నేషనల్ పార్టీ కోరుకుంటున్న ప్రధానమైన విషయం.